హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. భరించలేనటువంటి కష్టాలలో ఉన్నవారు ఎవరూ చూడకుండా రహస్యంగా ఉప్పు ఆవాలతో ఇలా చేస్తే ఒక్క గంటలో కష్టాలు అన్నీ తీరి వద్దన్నా మీకు డబ్బు వస్తుంది. అసలు భరించలేనటువంటి కష్టాలలో ఉన్నవారు ఉప్పు ఆవాలతో ఏ విధమైనటువంటి పరిహారాన్ని పాటించాలి, మరైతే ఆ పరిహారాన్ని ఏ విధంగా చేయాలి, ఇలా చేస్తే నిజంగానే మన కష్టాలన్నీ తీరిపోతాయా, కేవలం 60 నిమిషాలలో మన ఇంట్లోకి డబ్బు ఎలా వస్తుంది అనేటటువంటి విషయాలని గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. అలాగే మా వీడియో చూసే ముందుగా ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ అయితే పెట్టండి. భరించలేనటువంటి కష్టాలలో ఎవరైతే ఉన్నారో అటువంటి వారు ఉప్పు ఇంకా ఆవాలతో ఈ చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, ఇక మనకు ఉన్న కష్టాలు అన్నీ తీరిపోతాయి. అసలు ఉప్పు ఆవాలతోనే ఈ పరిహారాన్ని ఎందుకు చేయాలి అనే విషయానికి వస్తే, ఉప్పు అనేది సాక్షాత్తు లక్ష్మీ స్వరూపము. లక్ష్మీదేవికి ఎంతగానో ప్రీతిపాత్రమైన ఈ ఉప్పుతో ఈ చిన్న పరిహారాన్ని గనుక మనం చేసినట్లయితే మనకి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా చాలా తేలికగా తొలగిపోతాయి. అలాగే ఇంట్లో మానసిక ప్రశాంతత లభిస్తుంది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ ఉప్పుతో మనం ఏ విధమైనటువంటి పరిహారాన్ని పాటించినా కూడా అది ఖచ్చితంగా సిద్ధించి తీరుతుంది. ముఖ్యంగా సిద్ధశాస్త్రంలో చెప్పినటువంటి ఈ ఉప్పు ఇంకా ఆవాల పరిహారం అనేది మన జీవితంలో కొన్ని రకాల మార్పులను తీసుకువస్తుంది. మానవ జీవితంలో డబ్బు చాలా ప్రత్యేకమైనది అని చెప్పుకోవచ్చు. మనిషి జీవించాలి అన్నా అలాగే ఏ పనిని చేయాలన్నా డబ్బు ప్రధాన పాత్రని పోషిస్తుంది. కాబట్టి ఇలాంటి డబ్బుని సంపాదించడం కోసము మనిషి ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నాడు. ఎంత శ్రమ పడినా ఎంతటి కష్టాలు చేసినా మనకు ఒక్క రూపాయి ఆదాయం లేదు. ఎంత సంపాదించినా కూడా చేతిలో ఒక్క క్షణం కూడా రూపాయి నిలవకుండా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి బాధలకు అయినా కష్టాలకి అయినా విముక్తిగా మనము ఉప్పుని అలాగే ఆవాలతో ఈ చిన్న పరిహారం పాటిస్తే చాలు. మనకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు, ఎంత సంపాదించినా కూడా చేతిలో డబ్బులు నిలవకపోవడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అని సిద్ధశాస్త్రంలో చెప్పబడినది. ఏ పరిహారమైనా సరే మన పూర్వీకులు పెద్దలు ఆచరించి ఈ ఫలితాన్ని పొందిన తర్వాతే మనకు చెప్పిన ఈ విషయాలన్నీ కూడా సిద్ధశాస్త్రంలో చెప్పినటువంటివి.
ఈ ఉప్పు ఇంకా ఆవాల పరిహారం అనేది మనకి చాలా తొందరగా అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని పాటించడం ద్వారా మనకు ఉన్న భరించలేని కష్టాలన్నీ తొలగించుకోవచ్చు. ముఖ్యంగా ప్రస్తుతం అనుభవిస్తున్న ఆర్థికపరమైనటువంటి సమస్య ఒకటి అయితే, రెండవది దాంపత్య జీవితంలో ఒడిదొడుకులు. ప్రతి ఒక్కరికి కూడా కోపం, ఆవేశం అనేది ఈ రోజులలో చాలా ఎక్కువగా అయిపోయింది. ఈ కోపం ఇంకా ఆవేశం కారణంగా భార్యాభర్తల మధ్యన అనుమానాలు, మాట పట్టింపులు, గొడవలు అనేకమైనవి వస్తున్నాయి. ఈ విధంగా ఇంట్లో ప్రశాంతత లేకపోవడము, బయటికి వెళితే ఆర్థిక పరంగా అభివృద్ధి లేకపోవడము, ఏ విధంగా చూసుకున్నా కూడా ప్రతి ఒక్క మనిషికి జీవితంలో ఇబ్బందులు అనేవి చుట్టుముడుతూ ఉన్నాయి. ఈ విధమైన ఇబ్బందులన్నీ కూడా మనం తొలగించుకోవాలి అంటే మీకు ఉన్న అన్ని సమస్యలకి ఉప్పు ఆవాల పరిహారం చాలా సరైనదని చెప్పుకోవచ్చు. మనం ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఈ చిన్న పరిహారాన్ని పాటించినట్లయితే మనకు విశేషమైన ఫలితం ఉంటుందని చెప్పుకోవచ్చును. అనేక మంది చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో పరిహారాలు చేయించుకుంటూ ఉంటారు. ఎన్నో రకాల పూజలను, దోష నివారణను చేయించుకుంటూ ఉంటారు. కానీ ఏ ఒక్కటి కూడా ఫలించక డబ్బు వృధా అయిపోతుంది. తద్వారా చాలా బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వారు కూడా ఈ చిన్న పరిహారాన్ని పాటించడం ద్వారా వీరికి విశేషమైనటువంటి ఫలితం అయితే ఉంటుంది. ఇకపోతే మనం ఉప్పు ఇంకా ఆవాలతో ఏ విధమైన పరిహారాన్ని పాటించాలి అనే విషయానికి వస్తే, ఈ పరిహారం కోసం ముందుగా మనం తీసుకోవాల్సింది ఒక మట్టి పాత్ర. మట్టి మూకుడు కానీ, మట్టి ప్రమిద కానీ, ఒక చిన్న మట్టి పాత్రనైతే తీసుకోవాలి. ఇలా ఒక మట్టి పాత్రను తీసుకున్న తర్వాత ఇందులో ముందుగా ఉప్పుని అంటే గల్లుప్పుని వేయండి. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన గల్లుప్పుని మనం ఈ పరిహారం కోసమైతే ఉపయోగించుకోవాలి. ఈ మట్టి పాత్రలో 3 గుప్పిళ్ళ ఉప్పును వేసుకోవాలి. ఇలా ఉప్పును వేసిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ నల్ల ఆవాలు కానీ లేదా తెల్ల ఆవాలను కానీ వేయాలి. అంటే మీకు అందుబాటులో ఏ రకమైన ఆవాలు ఉంటాయో ఆ ఆవాలను 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ విధంగా ఆవాలను తీసుకున్న తర్వాత ఆ మట్టి పాత్రను మన చేతిలోకి తీసుకోవాలి. మనం పాత్రలోకి వేసిన ఉప్పు ఇంకా ఆవాలు నకారాత్మక శక్తులను లాగేసుకుంటాయి. ఆవాలు కూడా పరిహార శాస్త్రంలో చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి అని చెప్పబడిన వస్తువు. కాబట్టి ఇలాంటి ఆవాలతో ఈ పరిహారాన్ని గనుక చేసినట్లయితే మనకి విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది.
ఇక ఉప్పు ఇంకా ఆవాలు ఈ మట్టి పాత్రలో తీసుకున్నాం కదా, ఇప్పుడు ఆ పాత్రను చేతితో పట్టుకొని మీ ఇంట్లో ఉన్న అన్ని గదులలో కూడా కలియ తిరగాలి. పాత్రను చేతితో పట్టుకొని కలియ తిరిగాము కదా, ఇక ఆ మట్టి పాత్రను మనము ఎవరూ చూడకుండా, ఎవరు కూడా తొక్కని ప్రదేశంలో, ఇంకా ఎవరికీ కనపడని విధంగా మన ఇంట్లో ఏదో ఒక మూలాన ఆ మట్టి పాత్రనైతే ఉంచాలి. ఇలా పెట్టడం ద్వారా మన ఇంట్లో ఉండే నకారాత్మక శక్తులు అంటే నెగటివ్ ఎనర్జీ అంతా ఈ ఉప్పు ఆవాలు లాగేసుకుంటాయి. మనం ఈ పరిహారం చేసేటప్పుడు కానీ చేస్తున్నప్పుడు కానీ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మనసుని లగ్నం చేసి మన నిండు మనసుతో మనం సంకల్పాన్ని చేసుకోవాలి. అమ్మ లక్ష్మీదేవి, మాకు ఉన్న ఈ భరించలేని కష్టాలు, దాంపత్యంలో ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఇలా ప్రతి ఒక్క దానిని తొలగించి తల్లి మా ఇంట్లో సుఖ సంతోషాలు నిండుకునేలాగా దీవించు తల్లి అని చెప్పి అమ్మవారికి మనసులో ధ్యానించుకోవాలి. ఈ పరిహారం చేసినట్లుగా ఎవరికి కూడా తెలియనివ్వకూడదు. ఈ విధమైన జాగ్రత్తలను పాటిస్తూ ఈ పరిహారం కనుక చేస్తే మనకు కేవలం 60 నిమిషాలలో అంటే ఒక గంటలోపే విశేషమైనటువంటి ఫలితము కలుగుతుంది. అంటే ఫలితం అనేది మీరే కల్లారా చూస్తారన్నమాట. ఏదో ఒక విధంగా అదృష్టం వరించి తీరుతుంది. కాబట్టి ఈ విధంగా ఉప్పు ఆవాలతో ఈ పరిహారాన్ని పాటించండి. ఇక మనం ఈ మట్టి పాత్రను ఇంట్లో ఎవరికీ కనపడకుండా ఒక మూలాన రహస్యంగా పెట్టాం కదా, ఆ మట్టి పాత్రను ఏమి చేయాలనే విషయానికి వస్తే ఈ పరిహారాన్ని ఏ రోజైనా సరే చేయవచ్చు. ఒకవేళ ఈ రోజున సాయంత్రము ఉప్పు ఇంకా ఆవాలు పరిహారం పాటించినట్లయితే ఈరోజు రాత్రి నుండి 24 గంటల పాటుగా మనము ఈ ఉప్పు పాత్రని మన ఇంట్లోనే ఉంచి పెట్టి 24 గంటలు గడిచిన తర్వాత ఈ ఉప్పు పాత్రను తీసుకొని ఎవరూ తిరగని ప్రదేశంలో, ఎవరూ చూడకుండా పారే నీళ్ళలో కానీ లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ పారవేయాలి. ఈ విధంగా చేయడం వలన మన ఇంట్లో ఉండే చెడు శక్తి అంతా బయటకి వెళ్ళిపోతుంది. దీని ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం మనపైన స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించి మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. మనపైన సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. అలాగే అఖండ ఐశ్వర్యాన్ని కూడా పొందవచ్చు. ఇలా ఈ చిన్న పరిహారాన్ని ఉప్పు ఇంకా ఆవాలతో పాటించడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు అయితే మనకు తప్పకుండా కలుగుతాయి. కాబట్టి ఈ ఉప్పు ఇంకా ఆవాల పరిహారానికి మనం పరిశుభ్రంగా ఉన్నప్పుడు అంటే ఎలాంటి మహిళా దోషం, మద్యపానం సేవించకుండా, మాంసాహారం, స్త్రీలు నెలసరి సమయం లేకుండా చూసుకుని చాలా జాగ్రత్తగా ఈ పరిహారాన్ని పాటించాలి. ముఖ్యంగా ఎవరికీ తెలియకుండా చాలా రహస్యంగా ఈ పరిహారాన్ని చేయాలని మాత్రం గుర్తుంచుకోండి.
తద్వారా కేవలం 60 నిమిషాలలో అంటే ఒక గంట లోపే మన కష్టాలన్నీ తీరిపోతాయి. మన ఇంట్లోకి డబ్బు వద్దన్నా వస్తూనే ఉంటుంది. ఈ విధమైనటువంటి పరిహారం చాలా తేలికగా చేసుకోవచ్చు. ఎటువంటి ఖర్చు లేకుండా ఈ పరిహారం చేయడం ద్వారా విశేషమైన ఫలితాన్ని పొందటంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీరు పొందవచ్చు. ఆ అమ్మవారి యొక్క మహిమల ద్వారా వచ్చినటువంటి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చుతుంది అని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.